మన్మథనామ కొత్త సంవత్సర శుభాకాంక్షలతో, ఉగాది శుభాకాంక్షలతో నేను ప్రిన్సిపల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఈశ్వరి ప్రభాకర్ అందరికీ నమస్సుమాంజలి చెప్తూ, ఈరోజు మా event the graduation day celebrations అండి. యూకేజీ క్లాస్ పిల్లలకి యూకేజీ వరకు త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ వరకు ఎలా ఉంటుందంటే చదువు చాలా ఇన్ఫార్మల్ వే ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. వాళ్ళకి గ్రాడ్యుయేషన్ హ్యాట్స్ అండ్ కోట్స్ ఇచ్చి ఒక్క తరంగా వాళ్ళకి ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్కి ఇంట్రడ్యూస్ చేయటానికని ఈ సెలబ్రేషన్ జరుగుతుంది. అండ్ పేరెంట్స్ కూడా ఓరియంటేషన్ సెలబ్రే ఓరియంటేషన్ పెట్టడానికి సెలబ్రేషన్లో తాకి వాళ్ళకి ఎగ్జాక్ట్లీ యూకేజీ అండ్ ఫస్ట్ స్టాండర్డ్లో ఏం డిఫరెన్స్ వస్తుందో అది చెప్పడానికండి. అండ్ ఈ స్కూల్ యాజమాన్యం మన ఫౌండర్ గారు మిస్టర్ ధనంజయ్ గారు, హీఈస్ the ఇది ఫస్ట్ సెలబ్రేషన్ అండి. వన్ ఇయర్ అయిందండి స్కూల్ పెట్టి, వన్ ఇయర్ అయింది స్కూల్. సో ఇది మా first U K G batch going to first standard.